గాంధీకి నాలుగు వందల సీట్లు ఎట్ట దాటినాయి?
హ్మ్.
ఎవరూ లేకపోతే అనుకోవచ్చు, లేదా వీళ్ళు ఇంకొకటి ఆశపడాలి, షర్మిల ఉంటుందిలే అప్పుడు ఇదంతా షర్మిలకి వెళ్ళిపోతారని.
హ్మ్. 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 హ్మ్.
అంత పెద్ద కుట్ర అయితే అప్పుడు చంద్రబాబు ఇన్వాల్వ్ అవ్వాలి,
అంతే కదా! అంత పెద్ద కుట్ర చేశారంటే హ్మ్.
చంద్రబాబు ఇన్వాల్వ్ అవ్వాలి. నేనైతే అంత పెద్ద జరిగింది అనుకోను, ఎందుకంటే అంత పెద్ద కుట్ర చేసేటప్పుడు ఇట్లా బచ్చాగాళ్ళతో ఎందుకు పెడతారు?
హ్మ్. హ్మ్.
ఏదో పెద్ద ప్రొఫెషనల్స్ని పిలుస్తారు కానీ మహేష్ బాబుని అతడు దగ్గర నుంచి పట్టు రావాలి అప్పుడు, ఆ టైపులో ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. అంటే సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో ఏదైనా కుట్ర జరిగిందా? ఆ నియోజకవర్గం వరకు అందుకే బోండా ఉమా టార్గెట్ అయ్యారా వైసీపీకి?
నేనైతే అది కూడా అనుకోవట్లేదండి. సెంట్రల్ నియోజకవర్గంలో జరిగింది కాబట్టి అక్కడ ఖచ్చితంగా వేసిన వాళ్ళ బ్యాచ్లు ఎక్కువగా ఇతనితో తిరుగుతుంటారు. ఇతను ఏంటంటే అసాంఘిక శక్తుల్ని తను అసాంఘిక కార్యకలాపాలు చేయించడు, కానీ చేసేవాళ్ళు ఇతను వెనకాల తిరుగుతూ ఉంటారు, పట్టించుకోడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నా వెనకాల పది మంది తిరుగుతున్నారనే లెక్కలో వాళ్ళు నేను ఉమా మనుషులు అని చెప్పుకుని అక్కడ ఏదో పనులు చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
రౌడీజాల్లో పెరిగేది ఎప్పుడు కూడా అక్కడే.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఈ రేపు బోండా ఉమా గెలవాలంటే దెబ్బ తగలాలి. ఇంకొక కాన్సెప్ట్ కూడా వచ్చేది, ఏదో సినిమాలో ఒక ఇది ఉంటుంది, మెయిన్ లీడర్ చచ్చిపోతాడు కాల్పుల్లో, అందరూ అదే అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
సిబిఐ ఇన్వెస్టిగేషన్లో అసలు అతన్ని చంపడానికి కాదు అది ప్లాన్ చేసింది, పక్కన ఉన్నటువంటి వ్యక్తి ఒక పెద్ద స్కామ్ను కనిపెట్టాడు, అతన్ని అరెస్ట్ చేయడానికి రెడీ అవుతుంటే ఇది అతన్ని పట్టుకోవాల్సి, అతన్ని లేపే.
హ్మ్. హ్మ్. హ్మ్.